మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
తెలుగు రాష్ట్రాల్లో గతానికి భిన్నంగా ఈసారి మే నెలలోనే భారీగా వర్షాలు నమోదవుతున్నాయి. మంచి ఎండాకాలంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా అనేక ప్రాంతాల్లో రైతులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గత సంవత్సరం కంటే ముందే ఈసారి నైరుతి రుతుపవనాలు చురుగ్గా వ్యాపిస్తున్నాయని, వర్షాలు కూడా ముందే కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించింది. రెండు రోజుల క్రితం అండమాన్ తీరాన్ని తాకిన నైరుతి రుతుపవనాలు మే ముప్పై ఒకటవ తేదీన కేరళ తీరాన్ని, జూన్ మొదటి వారం తర్వాత ఏపీలోకి ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉండగా బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి రేపటిలోగా అల్పపీడనంగా మారుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇది ఆ తర్వాత వాయుగుండంగా బలపడుతోందని, దీని ప్రభావంతో ఏపీలో ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కాగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుపానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ అది బలపడిన తర్వాత ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు పయనిస్తుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అదే కనుక జరిగితే ఏపీకి తుపాను ముప్పు తప్పినట్టేనని అంటున్నారు. ఇదిలా ఉండగా ఉపరితల ద్రోణి కారణంగా దక్షిణాది రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. వచ్చే ఐదు రోజులు కోస్తాంధ్ర, యానాం, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అంతేకాదు తమిళనాడు, పుదుచ్చేరి, లక్షద్వీప్, కర్ణాటకలో ఉరుములు మెరుపులతో కూడిన ఒక మోస్తారు వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ నివేదికలో పేర్కొంది. దాదాపు ముప్పై ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడినట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.